ఏక్తా యాంటీ కరప్షన్ ఆధ్వర్యంలో ఘనంగా ఉచిత వైద్య శిబిరం. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని స్థానిక పొదలకూరు రోడ్డు నేతాజీ నగర్ నాలుగో వీధి ప్రధాన రహదారిపై ఏక్తా యాంటీ కరప్షన్ జిల్లా అధ్యక్షులు మహబూబ్ బాషా ఆధ్వర్యంలో మంగళవారం ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన హాస్పిటల్ అధినేత మారం సుధాకర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏక్తా యాంటీ కరప్షన్ సంస్థ జిల్లా అధ్యక్షులు షేక్ మహబూబ్ బాషా, జిల్లా లేబర్ ప్రెసిడెంట్ షేక్ ఖాదర్, షఫీ, వలీ, కస్మూర్ బాషా, మోహన్, హరి తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఏక్తా యాంటీ కరప్షన్ నెల్లూరు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ని. ఆ, ఈ మెడికల్ క్యాంపు ఈరోజు ఉచితంగా పెట్టడానికి కారణం ఏంటంటే, మన ఈ మధ్య కొన్ని వర్షాలు అయ్యి పడి కొంచెం అందరికీ జలుబులు, దగ్గులు, చిన్నపిల్లలు అందరూ చాలామంది మాకు ఫోన్లు చేయడం జరిగింది. ఆ, దానివల్ల మేము ఏం చేసామంటే, మా ఏక్తా anti corruption all India chief general secretary K Abdul Rahman గారు ఆ, వాళ్ళకి మేము ఇన్ఫామ్ చేశాము. వాళ్ళు వెంటనే మాకు మెడిసిన్ పంపించారు. అది ఈరోజు మేము పదో తేదీ అని చెప్పి ఈరోజు పంపిణీ పెట్టాము. ఈ దీనికి డాక్టర్లు మనకి మారం సుధాకర్ గారికి మేము వాళ్ళకి వి- ఆ, పిలిచి చెప్పాము, ఈ విధంగా మేము మెడికల్ క్యాంప్ పెడుతున్నాం సార్, మీరు మాకు సహకరించాలని చెప్పి చెప్పాము. వాళ్ళు వెంటనే వాళ్ళ టీంతో కూడా వచ్చేసి ఈరోజు ఈ క్యాంప్ పెట్టడం జరిగింది. మీ అందరికీ ఇక్కడ మీడియా వాళ్ళందరికీ కూడా నాకు చాలా సంతోషం అయింది. వీళ్ళందరూ వచ్చి మాకు కలిశారు కాబట్టి అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నాను.
నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర అరవింద్ నగర్లో మన హాస్పిటల్ అని యాభై రూపాయల ఫీజుతో ప్రారంభించున్నాను. నా ఉద్దేశం ఏం లేదు, అందరికీ అందుబాటులో ఆధునిక వైద్యం అతి తక్కువ ఖర్చుతో ఉండాలనే ఉద్దేశంతో హాస్పిటల్ ప్రారంభించాను. అదేవిధంగా నా మిత్రుడైనటువంటి ఏక్తా యాంటీ కరప్షన్ రెహమాన్ గారి ఆధ్వర్యంలో మహబూబ్ బాషా, ఖాదర్ వలి, అదేవిధంగా కశ్మూర్ బాషా వీళ్ళందరూ నన్ను ఇన్వైట్ చేసి ఈరోజు ఇక్కడ ఉచిత వైద్య శిబిరం పెడతామని చెప్పారు. వీళ్ళే కాదు, ఎక్కడ ఉచిత వైద్య శిబిరం పెడదామన్నా కానీ నేను ఎప్పుడూ రెడీగా ఉంటాను. ఈ ఉచిత ఉచిత వైద్య శిబిరం పెట్టే anti corruption Ekta anti corruption వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ పత్రికా విలేకరులు కూడా నా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎక్కడైనా సరే మీకు కూడా పత్రికా విలేకరులు ఏం అవసరమైనా మెడికల్గా మీరు ఎప్పుడైనా సరే మన హాస్పిటల్కి రండి. మీ ఫీజు కానీ లేకపోతే మందులు కానీ నేను ఫ్రీగా ఇస్తానని ఈరోజు మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏ అవసరమైనా సరే నా హాస్పిటల్కి ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు వచ్చినా సరే నేను ఉచితంగా నేను మందులు కానీ అదేవిధంగా ఫీజు తీసుకోకుండా అందరికీ సేవ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాం. జై.
వినాయక చవితి శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఏక్తా యాంటీ కరస్పాండింగ్ ఆధ్వర్యంలో రెహమాన్ గారి ఆశీస్సులతో ఇక్కడ జిల్లా అధ్యక్షులైనటువంటి మహబూబ్ బాషా గారు ఈ యొక్క ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించేదానికి వైద్య శిబిరాన్ని డాక్టర్ గారు మన ఆసుపత్రి అధినేత నెల్లూరు జిల్లా వాస్తవ్యులు డాక్టర్ మారం సుధాకర్ గారు వచ్చి ఇక్కడ సుమారు ఇప్పటికీ డెబ్బై రెండు మందిని పరీక్షించి వారికి ఉచిత మందులు మా బాషా గారు ఇచ్చినటువంటి మందుల్ని ఉచితంగా ఇస్తున్నారు. అంతేకాకుండా ఎవరైనా కానీ ఈ చీటీ తీసుకుని మన ఆసుపత్రి కాడికి వస్తే వాళ్ళకి ఉచిత వైద్యంతో పాటు ఒక్క రూపాయి కూడా ఫీజు లేకుండా అన్ని మందులు ఇచ్చి వాళ్ళకి లక్షణంగా పంపించేదానికి ఏర్పాటు చేశామని చెప్పి డాక్టర్ సుధాకర్ గారు చెప్పినారు. చాలా సంతోషకరమైన ఈ విషయం.